ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవ సందర్భంగా ఈరోజు Dhone Indian Association of Lawyer state కార్యదర్శి సీనియర్ న్యాయవాది రాగుల రాముడు సార్ కామ్రేడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా Indian Association of Lawyers executive member P Sivaramakrishna sir ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో న్యాయ చట్టాలలో సరైన పౌరులకు సరైన న్యాయమైన ఇది కానీ సరైన న్యాయ సామాజికం జరగడం లేదని చెప్పి సామాజిక న్యాయ దినోత్సవ సందర్భ సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో హరహర గోపా హర గోపాల్ కె గోపాల్ గారు కె బాలగోపాల్ గారు ఈరోజు కొన్ని పుస్తకాలను మానవ హక్కుల చట్టము, తర్వాత మా సామాజిక న్యాయ చట్టము, వివిధ అంశాలపై ఆయన ముద్రించిన పుస్తకాలను ఈరోజు ఐఏఎల్ రాష్ట్ర రాష్ట్ర నాయకులు రాగుల రాముడు గారు, తర్వాత పి శివరామకృష్ణ గారి చేతుల మీదుగా పుస్తకాలను ఆవిష్కరణ గావించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కొరకు అంతో అదేవిధంగా ఈరోజు సామాజిక న్యాయం సర్వకులాలకు సర్వ మతాలకు సామాజిక న్యాయం జరిపిస్తున్న రాగుల రాముడు రాము రాముడు గారు పి శివరామకృష్ణ గారికి మా వినియోగదారుల సంఘాల తరఫున, తర్వాత ప్రమా ప్రజా సామాజిక సంఘ సంస్కర్త పి మహమ్మద్ రఫీ గారి మా ఇద్దరి సంయుక్త ఆధ్వర్యంలో వారికి ముందు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరుపేద నిరుపేద వ్యక్తులు ఎవరైనా వస్తే వాళ్ళు నామమాత్రం ఫీజుతో ఈరోజు వాళ్ళకు సామాజిక న్యాయం జరిపిస్తున్న రాముడు సారికి, శివరామకృష్ణ సారికి మా సామాజిక ఉద్యమకారుల ఉద్యమాభివందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఎరుకల హక్కుల పోరాట సమితి డోన్ పట్టణ అధ్యక్షులు రాముడు గారు రామయ్య గారు కూడా హాజరు కావడం జరిగింది. ఆయనతో పాటు ఆయన పరివారం కూడా సామాజిక కార్యకర్తలు కూడా వీరికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయాలు ఏమనంటే, మానవ జీవితంలో మనిషికి గుండెకాయ ఎటువంటిదో మానవ హక్కులు కూడా అటువంటివి. ఈరోజు గోపాల్ గారు మనకి ఈ లోకంలో లేకపోయినా ఆయన రాసిన ఉద్యమ పుస్తకాలను ఈరోజు మనము ఎన్నో భావితరాలకు ఉపయోగపడుతున్న ఈ పుస్తకాలను స్వచ్ఛందంగా పేద ప్రజల కోసం సేవ చేస్తున్న రాముడు సారు, శివరామకృష్ణ సారు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఖచ్చితంగా ఈ వాళ్ళ యొక్క మహనీయుల యొక్క ఉద్యమాలు, వాళ్ళు చనిపోయిన వాళ్ళ పుస్తకాలకు ఈరోజు చావు లేదు. వారు రాసిన పుస్తకాలకు భావితరాలకు ఉపయోగపడే విధంగా పుస్తకాలను కూడా డోన్ పట్టణం నందు పంచిపెట్టే విధంగా మేము ఈరోజు ఇది చేసినాము. ఎన్నో సంవత్సరాల నుండి, గత ముప్పై సంవత్సరాల నుండి శ్రీ మహమ్మద్ రఫీ నేను కూడా సామాజిక ఉద్యమంలో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఈ సీనియర్ న్యాయవాదుల చేతుల మీదుగా పుస్తకావిష్కరణ చేయడం అనేది మాకు ఎంతో అదృష్టకరమైన విషయము. గతంలో ఎంతోమంది నిరుపేదలకు కూడా వీళ్ళు మేము కొంతమందికి వీళ్ళ ద్వారా ఉచిత న్యాయంగా కూడా న్యాయ సహాయాలను కూడా చేయించడం జరిగింది. కనుక ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన ఐఐఎల్ రాష్ట్ర నాయకులు ఆ, రాముడు సారు, తర్వాత శివరామకృష్ణ సార్ కూడా మేము బీసీ సంక్షేమ సంఘము, వినియోగదారుల సంఘాలు, తర్వాత సామాజిక సేవకుడు మహమ్మద్ రఫీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.